తల్లికి వందనం కార్యక్రమం డబ్బులు జాగ్రత్తగా దాచుకుని పై చదువులకు వాడుకుంటానని ఓ విద్యార్థి చెప్పిన మాటలకు సీఎం చంద్రబాబు ముగ్ధులయ్యారు. విద్యార్థిని దగ్గరకు తీసుకుని శాలువా కప్పి సన్మానం చేసి ఫోటోలు దిగారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది అస్సలు ఊహించని ఆ విద్యార్థి భావోద్వేగానికి లోనయ్యారు. చంద్రబాబు కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు ఆ పిల్లాడు.
క్రింద ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఇది నేను వృధాగా వాడను. నా పై చదువు కోసం ఉపయోగించి మీ ప్రభుత్వంలోనే నా చదువు అంతా ఫినిష్ చేసి ప్రభుత్వానికి దేశానికి ఉపయోగపడేలా తయారవుతానని మాటిస్తున్నాను sir. Thanks for giving this golden opportunity.
ఎంతో చక్కగా మాట్లాడిన చరణ్కి మా కృతజ్ఞతలు. ఎంతో చక్కగా మాట్లాడిన చరణ్కి మా కృతజ్ఞతలు. ఇప్పుడు మన కళాశాల పూర్వ విద్యార్థి, వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ.